నమస్తే, Praja Nadi News కు స్వాగతం. ఇవాళ ఒక్కొక్క వార్తలకు సంబంధించి ఒక్కొక్క వార్తను డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ముందుగా స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి అయితే నేడైతే స్పష్టత రానున్నట్లుగానైతే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అదేవిధంగా మినీ మేడారంకు సంబంధించినటువంటి జాతర కూడా ఈ రోజు నుంచి కూడా ప్రారంభమైంది. అదేవిధంగా ఇప్పటికే చాలా మటుకు చాలా మంది చాలా చోట్ల నుంచి కూడా ప్రయాణాలు కూడా సాగించారు. అదేవిధంగా మేడారంకు సంబంధించి అయితే భక్తులైతే కూడా పెద్ద ఎత్తున పోటెత్తుతున్నటువంటి దృశ్యాలు అయితే మనకు కనబడుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క జాతరకు సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లను కూడా సంబంధిత అధికారులు అయితే పూర్తి చేసినట్లుగానే మనకైతే వారైతే ప్రెస్ నోట్ ద్వారా తెలియజేయడం జరిగింది. సో ఇవాళ కూడా ఒక్కొక్క ఇప్పుడు మనం ఒక పేపర్ను డిస్కస్ చేద్దాం. సాక్షి పేపర్ను ఒకసారి తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఏఐతో ఉద్యోగాలు పోవు, కృత్రిమ మేధ వాడకం వల్ల కేవలం ఉద్యోగాల స్వభావమే మారుతుంది, కొత్త రకాల ఉద్యోగాలు పుట్టుకొస్తాయి, అందుకు తగ్గ నైపుణ్యాలు సాధించాలి. ప్యారిస్ ఏఐ యాక్షన్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదులో యువతకు ప్రధాని మోడీ ఉద్బోధ అనేటువంటి ఒక టైటిల్ చూడవచ్చు. ప్యారిస్ కు వెళ్ళాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఒకరినైతే ఒక ఏఐ సమ్మిట్ లోనైతే మాట్లాడారు. ఏఐ ద్వారా ఓకే ఎలాంటి ఎవరికైతే ఇబ్బందులు లేవు, ప్రతి ఒక్క ఉద్యోగికి అందరికీ భరోసాగానే ఉంటుంది తప్పించి ఏదో కొంత మారుతుంది, ఆ యొక్క ఉద్యోగాల స్వభావం మారుతుందని కూడా మనకైతే మోడీ గారు అయితే చెప్పడం జరిగింది. ఎవరు కూడా ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదని, అనేక రకాలుగా యువతకు అదేవిధంగా ఉద్యోగులకు అండగా ఉంటుంది అని కూడా మరొకసారి తెలియజేశారు. ఇక ఏఐ వాడకంతో కొత్త రకాల ఉద్యోగాలు పుట్టుకొస్తాయని కూడా మళ్ళా మళ్ళా ఆయనైతే వెల్లడించడం జరిగింది. సో ఏఐ వస్తే మీరెవరు కూడా నిరాశ పడకండి, తప్పనిసరిగా ఉద్యోగులకు అండగా ఉంటామని కూడా వారైతే చెప్పడం జరిగింది. ఇక ఏఐకి నాలుగు సూత్రాలు: కృత్రిమ మేధ అభివృద్ధి, సమర్థ వినియోగానికి Google C E O Sundar Pichai road map, సమాజానికి ప్రయోజకరంగా ఉండేలా ఏఐని వినియోగించుకోవాలని కూడా అతనైతే దిశానిర్దేశం చేస్తున్న పరిస్థితి. అంటే ఏఐ అనేది కూడా ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక రకంగా ఉపయోగపడుతుందని కూడా మనకైతే స్పష్టంగా దీని ద్వారానైతే అర్థమవుతుంది. ఇంకో వార్త ఉంది, ఈసారి ఇద్దరు జేఈ మెయిన్స్ అయితే తెలుగు విద్యార్థులు అయితే వెనకంజ అని కూడా మనకైతే ఇవ్వడం జరిగింది. గత ఏడాది టాప్ ఫోర్టీన్లో ఏడుగురు తెలుగు వారు ఉన్నారు. ఈ సంవత్సరం మొదటి సెషన్లో ఇద్దరికే చోటు వచ్చిందని కూడా మరి తెలుస్తుంది. ఎందుకంటే ఆ కొంతమంది ఇప్పుడు ఈ మధ్య కాలంలో యువత ఎక్కువగా స్మార్ట్ ఫోన్ కు అడిక్ట్ అయ్యి స్మార్ట్ ఫోన్ కారణంగా రకరకాల రీల్స్ చూడడం, రీల్స్ చేయడం, అదేవిధంగా కొంచెం ఎక్కువగా అడిక్ట్ అవుతున్న పరిస్థితి ఉంది. సో దానివల్ల కూడా కొంతమంది మరి నిజంగా ఎన్నికయ్యారా లేకపోతే వారి విద్యాబోధన వల్ల ఇంకేమైనా లోపాలు ఉన్నాయని కూడా అది కొంచెం ప్రశ్నార్థకమే. ఇక లక్షలాది జనం, రవాణా ఘోరం, మహాకుంభమేళాకు రైళ్లు బస్సులు ఏవి అంటే ప్రత్యేకంగా ఈ యొక్క ప్రయాగరాజ్లో కుంభమేళాకు సంబంధించిందే చాలా మటుకు telangana, ఆంధ్రప్రదేశ్ రకరకాల రాష్ట్రాల నుంచి కూడా కుంభమేళాకు బయలుదేరుతుంది. ఆ యొక్క ఐదు కిలోమీటర్లకు సంబంధించి ఆ వాహనాలను చూస్తే నిజంగా మనము కళ్ళు తిరిగి పడిపోయేటువంటి ఒక దృశ్యాలు అయితే మనం చూస్తున్నాం. నిజంగా అక్కడ కొంచెం చాలా మంది భక్తులు అయితే ఇబ్బందులు పడుతున్నట్లుగానైతే మనకు అర్థమవుతుంది. ఒకసారి చూద్దాం. స్థానిక తేదీలపై నేడు స్పష్టత, బీసీ రిజర్వేషన్లు ఖరారయ్యే అవకాశం అయితే ఉంది. సీఎం అధ్యక్షతన జరగనున్న ఉన్నత స్థాయి సమావేశం, డెడికేటెడ్ కమిషన్ నివేదికపై కూడా దీనిపైన సీఎం గాని మంత్రులు గాని చర్చించనున్నారట. ఈ నెల పదిహేడులోగానే ఎన్నికల షెడ్యూల్ విడుదలకైతే ఛాన్స్ అయితే ఉంది. ఏదైతే డెడికేషన్ నివేదిక పైన అయితే ఇవాళనైతే cm revanth reddy అదేవిధంగా ఎవరైతే ఉన్నారో కేబినెట్ మినిస్టర్లంతా కూడా చర్చించే అవకాశం ఉంది. అదేవిధంగా మనం ఎప్పుడో ఎప్పటి నుంచో ఆతురతగా ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క బీసీ రిజర్వేషన్లకు సంబంధించి అయితే ఈ రోజైతే స్పష్టత రానున్నట్టుగానైతే మనకైతే అర్థమవుతుంది. సో ఏది ఏమైనా కూడా ఇప్పటికే ఈ యొక్క స్టేట్మెంట్ చూసి చాలా మంది ఆశావాహులు అయితే కూడా తమ యొక్క కార్యకలాపాలను కూడా కసరత్తు చేస్తున్నారు. అదేవిధంగా తప్పనిసరిగా మాకు ప్రాతినిధ్యం అంటే మాకు ఒక ప్రాముఖ్యత ఉంటుంది, ఆ ప్రాముఖ్యతను కాంగ్రెస్ పార్టీ తరఫున అండగా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందనే ఒక భావంతో అయితే ఎవరైతే కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి సర్పంచులనైతే ఇది ఒక మంచి ఒక ఉత్తేజం, ఒక ఒక సంతోషం అయితే ఆ ఏర్పడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఏది ఏమైనా కూడా గత కొన్ని రోజుల నుంచి కూడా ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు అని చూస్తున్నటువంటి స్థానిక సంస్థల పోరు ఈ యొక్క అంటే ఈ నెల పదిహేడు లోగానే షెడ్యూల్ వచ్చే ఛాన్స్ అయితే ఉన్నట్లుగా స్పష్టమవుతుంది. సో ఏదేమైనా కూడా ఇప్పటికే రైతు భరోసాకు సంబంధించి కూడా రెండు ఎకరాల లోపు అయితే రెండు ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులకైతే జమ అవ్వడం జరిగింది. నిన్న కూడా ఇవాళ కూడా జరుగుతున్న పరిస్థితి. సో కొంతమంది రైతులు కూడా కొంచెం పాజిటివ్ ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే రైతు భరోసా వల్ల కొంచెం ఆదుకుంటున్నారు కూడా ఒక ఉద్దేశం అయితే రైతులలో ఉంటుంది కాబట్టి కొంచెం పాజిటివ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా మిగతా కూడా పథకాలు అమలు చేస్తే కూడా అన్ని చోట్లనైతే ప్రజలైతే పట్టం కట్టే పరిస్థితి అయితే ఉందని కూడా మనకైతే తెలుస్తా ఉంది. అదేవిధంగా మనం ఆంధ్రజ్యోతి పత్రికను చూసే ప్రయత్నం చేద్దాం. ఆంధ్రజ్యోతి పత్రికలో ఎలాంటి విషయాలు ఉన్నాయని కూడా మనం ఒకసారి డిస్కస్ చేద్దాం. ఇక మనం చూడొచ్చు ఆల్రెడీ జేఈ మెయిన్స్ కు కూడా సంబంధించి సెషన్ వన్ లోనైతే పద్నాలుగు మందికి వంద పర్సెంటేజ్, వీరిలో రాజస్థాన్ నుంచి ఐదుగురు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఏపీ నుంచి సాయి మనోజ్ఞ, telangana నుంచి బాని బా బ్రతా మాజీ అని కూడా మనం చూసుకోవచ్చు. అదేవిధంగా కుంభమేళాకు వెళ్లి వస్తూ ఏడుగురు దుర్మరణం, మృతులంతా హైదరాబాద్ వాసులు. వారు ప్రయాణిస్తున్న టెంపోను రాంగ్ రూట్ లో ఢీకొంది లారీ. మధ్యప్రదేశ్ లో జబల్పూర్ వద్ద ఈ యొక్క ఘటన అయితే చోటు చేసుకుందట. మృతుల్లో ముగ్గురు బంధువులు, ముగ్గురు స్నేహితులు, ఒకరు డ్రైవర్, మరొకరికి ఇద్దరికి తీవ్ర గాయాలైనట్టుగానైతే మనకు అర్థమవుతుంది. ఇంకా ఇద్దరు పిల్లలు వారి యొక్క తల్లిదండ్రులను కోల్పోవడం వల్ల కూడా ఇద్దరు అనాథలైన పరిస్థితి. నిజంగా అంటే ఒక భక్తి పరంగా అయితే వాళ్ళు పోతున్నారు, కానీ ప్రయాణాలు ఒక్కొక్క అంటే ఏ క్షణం ఏం జరుగుతుంది అనేది కూడా ఎవరికి తెలియదు. కానీ ఇది ఒక బాధాకరమైన ఘటనగానే చెప్పుకోవచ్చు.
ఇక కుటుంబం గడవడం కష్టం అనుకుంటేనే కారుణ్య నియామకం. ఉద్యోగి మరణించిన ప్రతి కేసులోనూ వారసులకు కొలువులు ఇవ్వడం సరికాదు. సుప్రీంకోర్టు అయితే సంచలన తీర్పునిచ్చింది. ఈవీఎంలో డేటా తొలగించవద్దు, ఈసీకి సుప్రీం అయితే ఆదేశం. మెడికల్ సీట్లలో స్థానికత కేసు విస్తృత ధర్మాసనానికి సుప్రీంకోర్టును కోరిన telangana ప్రభుత్వం పరిశీలించి నిర్ణయం చేస్తామని కూడా వారైతే ధర్మాసనం అయితే చెప్పడం జరిగింది. అంటే మొత్తానికి ఈ యొక్క కారుణ్య నియామకాలు ఏదైతే ఉందో ఉద్యోగి అంటే వారి యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించి ఆ యొక్క కుటుంబం తినడానికి ఇబ్బందిగా ఉంది, అదేవిధంగా ఆ యొక్క కుటుంబాన్ని నెట్టుకోవడం కష్టంగా ఉందనుకుంటే అలా ఉంటేనే కారుణ్య నియామకాలు అయితే కేటాయించడం జరుగుతుందని కూడా సుప్రీంకోర్టు ధర్మాసనం అయితే చెప్పడం జరిగింది. ఇక ఆల్రెడీ మంత్రివర్గ విస్తరణపై కదలిక, వారం పది రోజుల్లోనైతే కొలిక్కి వచ్చే ఛాన్స్, లేదంటే స్థానిక సంస్థల ఎన్నికల తర్వాతే. బెర్తులపై హైకమాండ్ తర్జన భర్జన, సీఎం పీసీసీ చీఫ్ అభిప్రాయాల సేకరణ, ప్రస్తుతం నలుగురితో విస్తరించే యోచన, తెరపైకి ఎమ్మెల్యే కడియం శ్రీహరి పేరు. వాకిటి శ్రీహరి ముదిరాజుకు చోటు, టీపీసీసీకి తొలుత వర్కింగ్ ప్రెసిడెంట్లు, అధికార ప్రతినిధుల నియామకం, ఉపాధ్యక్షుల ప్రధాన కార్యదర్శుల నియమానిక నియామకానికి అయితే మరింత సమయం కూడా చెప్పడం జరిగింది. అంటే మొత్తానికైతే ఈ యొక్క మంత్రివర్గ విస్తరణ అనేది కూడా ఒక ముందుకు వస్తున్న పరిస్థితి, ఆ చర్చను కూడా ఇంకా కూడా బయటికి తెస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఏది ఏమైనా కూడా మంచి నాయకులకు, కష్టపడే నాయకులకు, అదేవిధంగా ప్రజల తరపున ప్రతి క్షణం నిరంతరం ఆలోచించే ప్రజానీకం, రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వారినే మంచిగా పరిగణలోకి తీసుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. అదేవిధంగా ఏదైతే ఉన్న స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారికి కూడా ఛాన్స్ వచ్చే అవకాశం ఉందని కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికే ఇతనైతే కొన్ని మంత్రి పదవులను అయితే చేపట్టడం జరిగింది బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో. ఈ సమయంలో కూడా ఇతనికైతే ఛాన్స్ ఇచ్చేటువంటి అవకాశం ఉన్నట్లుగానే అర్థమవుతుంది. అదేవిధంగా మాదిగలకు మేలే లక్ష్యం, అందుకే వర్గీకరణ చేపట్టాం. మందకృష్ణతో సీఎం కులాల కూర్పులో శాస్త్రీయత పాటించలేదు, ఎస్సీలను నాలుగు గ్రూపులుగా వర్గీకరించాలని కూడా మందకృష్ణ గారు అయితే డిమాండ్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించి నిన్న సీఎం రేవంత్ రెడ్డిని అయితే కలవడం జరిగింది. ఏబిసిడి వర్గీకరణ తప్పనిసరిగా చేయాలి, అట్లా జరిగితేనే అందరికీ కూడా సమూలంగా న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో చేయండి అంటే తప్పకుండా దాని గురించి పరిశీలిస్తామని కూడా రేవంత్ రెడ్డి అయితే వారికి హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఉప ఎన్నికలు ఖాయం, ఫిరాయింపు ఎమ్మెల్యేలకు ఓటమి తప్పదు. ఇక కడియంపై రాజయ్య గెలుస్తారు, త్వరలో రాష్ట్రమంతా పర్యటిస్తా. కాంగ్రెస్ ప్రభుత్వానికి చాలా సమయం ఇచ్చాం, ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చలే, మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుందని కూడా మన బీఆర్ఎస్ అధినేత చంద్ర చంద్రశేఖరరావు గారు అయితే తాటికొండ రాజయ్యకు చెప్తున్న పరిస్థితి ఏదైతే ఉందో. స్టేషన్ గన్పూర్ కు సంబంధించిన బీఆర్ఎస్ నేత ఎవరైతే ఉన్నారో తాటికొండ రాజయ్య గారు నిన్ననైతే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారిని కలవడం జరిగింది. రాజయ్య నువ్వేం దిగులు పడకు, తప్పకుండా నేను బయటకు వస్తా, బయటకు వచ్చి ప్రజల్లో తిరుగుతా, తప్పకుండా రానున్న రోజుల్లో ఎవరైతే పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యే స్థానంలో తప్పకుండా ఉప ఎన్నిక వస్తుంది, స్టేషన్ గన్పూర్లో కూడా ఉప ఎన్నిక వస్తుంది, గెలిచేది నువ్వే అని కూడా చంద్రశేఖరరావు గారు అయితే కేసీఆర్ గారు అయితే చెప్పడం జరిగింది. సో అంటే ఇన్ని రోజులు బయటికి రానటువంటి సీఎం కేసీఆర్ గారు ఇప్పుడు మాజీ సీఎం కేసీఆర్ గారు ఇప్పుడు బయటకు రావడం పట్ల మరి ఏంటిది అసలు ఆలోచన? ఇన్ని రోజులు గ్యాప్ తీసుకున్నాడు, మరి ఏమైనా ఆలోచించిందా, ఇంకేమైనా అతని యొక్క మైండ్లో ఏమైనా ప్లాన్ ఉందనేది కూడా కొంచెం అయితే ఇప్పుడు కొంచెం అంటే ఒక రకంగా చెప్పాలంటే అదొక హాట్ టాపిక్ అనేది మారిందని కూడా చెప్పుకోవచ్చు. ఇంకోటి బర్డ్ ఫ్లూ భయం, ఆంధ్రప్రదేశ్లో వైరస్ వ్యాపిస్తున్నట్లు నిర్ధారణ, అప్రమత్తమైన telangana రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు చెక్ పోస్టుల ఏర్పాటు, ఏపీ నుంచి వచ్చే కోళ్లను వెనక్కి పంపుతున్న అధికారులు, బర్డ్ ఫ్లూ భయంతో చికెన్ అమ్మకాలు తగ్గుదల. అంటే బర్డ్ ఫ్లూ బర్డ్ ఫ్లూ అనేది మళ్ళా వస్తుంది, చాలా మంది చికెన్ తినడం ఆపేయండి అంటూ కూడా మనకైతే ప్రభుత్వం నుంచి వెళ్ళి గెజిట్ అయితే రావడం జరిగింది. ఒక దానివల్ల కూడా చా అంటే దాన్ని తగ్గించండి, తగ్గించుకోవడం వల్ల కూడా ఆ ఆరోగ్యాలు బాగుంటాయని కూడా మనకైతే ప్రభుత్వాల నుంచి అయితే ఆదేశాలు జారీ చేస్తారు. సో దాన్ని కూడా మనం ప్రజలైతే ఆచరిస్తే బాగుంటుంది. ఇక వెలుగు వెలుగును చూద్దాం. సౌత్ వర్సెస్ సెంట్రల్, దక్షిణాది రాష్ట్రాలకు జరుగుతున్న అన్యాయంపై సీఎం రేవంత్ పోరుబాట. కేరళ, కర్ణాటక, తమిళనాడు, ఏపీ రాష్ట్రాల మద్దతు కూడగట్టే యోచన. ఇప్పటికే కేరళ, కర్ణాటక సీఎంలతోనైతే సంప్రదింపులు, తమిళనాడు, ఏపీ సీఎంలతో కూడా మాట్లాడాలని కూడా నిర్ణయించినట్లుగా తెలుస్తుంది. సో ఏది ఏమైనా కూడా కాంగ్రెస్ పార్టీని అన్ని విధాలా బలోపేతం చేసే దిశగానే ప్రతి ఒక్క నాయకుడు కూడా ముందుకు వెళ్తున్నట్లుగానైతే మనకు అర్థమవుతుంది. ఇక బీసీలకు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎట్లా కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం పార్టీ తరఫున ఇస్తామన్నటువంటి కాంగ్రెస్ ఇప్పటికీ అసెంబ్లీలో ప్రకటించినటువంటి సీఎం రేవంత్ మిగిలిన పార్టీలు ఇవ్వాలని కూడా వారు సవాల్ చేస్తున్నారు. ఏదైతే ఉందో ఆ యొక్క డిక్లరేషన్ కు సంబంధించి కూడా బీసీలకు నలభై రెండు శాతం ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం కూడా ఇవ్వాలి, మరి ఎట్లా అని కూడా వీరు వార్తలు అయితే ప్రచురించడం జరిగింది. ఇక ఎమ్మెల్యేలు పార్టీ మారిన చోట బై ఎలక్షన్ ఖాయమని కూడా మరొకసారి వార్తను మాజీ సీఎం కేసీఆర్ తరఫున అయితే వీరు రాయడం జరిగింది. సో ఏది ఏమైనా కూడా స్థానిక సంస్థలకు సంబంధించి అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్ ఎవరైతే మాజీ ఎమ్మెల్యే ఉన్నారో వారు మాజీ సీఎం కేసీఆర్ను కలవడం వల్ల కూడా మళ్ళీ ఒక ఉప ఎన్నిక వస్తుందనేటువంటి ఉద్దేశం అయితే కనబడుతుంది. దానిపైన మరి సీఎం మాజీ సీఎం కేసీఆర్ ఎలా ఆలోచిస్తున్నారు, మరి ఒక ఆయన యొక్క టైం టేబుల్ ఎలా ఉంది, ఆయన యొక్క ఆలోచన విధానం ఎలా ఉందని కూడా సర్వత్రా అయితే ఇప్పుడు కొంచెం చర్చనీయాంశంగా అయితే మారింది. ఎందుకంటే త్వరలోనే బయటకు వస్తా అంటే ఇన్ని రోజులు గ్యాప్ ఇచ్చాం, కాంగ్రెస్ పార్టీకి టైం ఇచ్చాం, నిజంగా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఏ ఒక్క ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కూడా నెరవేరలేదని కూడా మన బీఆర్ఎస్ బాస్ అయితే వస్తున్నటువంటి పరిస్థితి చూద్దాం. మరి బీఆర్ఎస్ బాస్ మరి బయటకు వస్తే ఇటు మరి కాంగ్రెస్ పార్టీ తరఫున మరి ఏమైనా పోరాటం చేస్తారా, లేకపోతే అన్ని బై ఎలక్షన్స్ తప్పకుండా చేపట్టాలనే ఉద్దేశంతో పోరాటం చేస్తారనేది కూడా వేచి చూడాల్సిందే. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్స్. చూస్తూనే ఉండండి Prajanadi. Thank you so much.